భారతదేశాన్ని అభివృద్ధి పథంలో నడిపేందుకు ప్రధాని నరేంద్ర మోదీ అధిక ప్రాధాన్యాన్ని ఇస్తున్నారని కేంద్ర మంత్రి భూపతి శ్రీనివాస వర్మ అన్నారు. అమృత్ భారత్ స్టేషన్ పథకంలో భాగంగా పునరాభివృద్ధి చెందిన వరంగల్ రైల్వే స్టేషన్ను భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వర్చువల్ గా ప్రారంభించగా, వరంగల్ రైల్వే స్టేషన్ కార్యక్రమంలో పాల్గొన్న కేంద్ర యూనియన్ మినిస్టర్ భూపతి శ్రీనివాస వర్మ, రాష్ట్ర మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, డిప్యూటీ చైర్మన్ బండా ప్రకాష్, ఎంపీలు డీకే అరుణ, ఈటల రాజేందర్, కడియం కావ్య, ఎమ్మెల్యేలు నాయిని రాజేందర్ రెడ్డి, ప్రకాష్ రెడ్డి, నాగరాజు, యశస్విని రెడ్డి, ఎమ్మెల్సీ బసవరాజు సారయ్య, మేయర్ గుంటూ సుధారాణి, బీజేపీ మాజీ ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు, కలెక్టర్, కమిషనర్, అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేంద్ర రాష్ట్ర మంత్రులు మాట్లాడుతూ జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలను వివరించారు.
గారు ఎక్స్ ఎమ్మెల్యే వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. రాజేందర్ రెడ్డి గారు ఎమ్మెల్యే వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
पहले श्री लालजी शर्मा, माननीय मुख्यमंत्री राजस्थान से निवेदन कि वे माननीय प्रधानमंत्री महोदय श्री नरेंद्र मोदी जी को राजस्थानी परंपरा का प्रतीक साफा पहनाकर और बीकानेर की पारंपरिक पुस्तक से निर्मित स्मृति चिन्ह भेंट कर इनका स्वागत और अभिनंदन करें।
देवियों सज्जनों, आप देख रहे हैं ये राजस्थान की आन बान और शान का प्रतीक, मान का आधार, सम्मान का प्रतीक, ये साफा माननीय को माननीय मुख्यमंत्री द्वारा पहनाया जा रहा है। उसका जिसे उस चर्म पर स्वर्ण मीनाकारी का ये बेहतरीन नया दुर्लभ नमूना माननीय को ससम्मान सप्रेम भेंट किया गया।
हम हृदय से आपका इस ऐतिहासिक अवसर पर देशनोक की धरती पर अभिनंदन करते हैं।
और अब आग्रह कर रहे हैं श्रीमती सुभद्रा जी से स्वयं सहायता समूह का आग्रह, भारतीय सेना से सेवानिवृत्त कर्नल हेम सिंह जी से सेना मेडल आप प्राप्त पैरा कमांडर रहे और आपसे भी आग्रह है, आप माननीय का प्रकृति की सुंदर कृति पुष्प।
ఇప్పుడు గౌరవ ప్రధానమంత్రి గారు.
Next, essay writing competition winners.
Of P. Ramesh, Delhi Public School.
Bandaru Dattatreya, Telangana के झारखंड के माननीय राज्यपाल श्री संतोष कुमार गंगवार, तमिलनाडु के माननीय राज्यपाल श्री RN Ravi जी। इसके अलावा गुजरात के माननीय राज्यपाल आचार्य देवदत्त इस समय हमारे साथ वीडियो कॉन्फ्रेंसिंग के साथ जुड़े हुए हैं।
देवी और सज्जनों, आपको ये बता दें, माननीय लोकसभा अध्यक्ष ओम बिरला जी।
ప్రధానమంత్రిగా బాధ్యతలు స్వీకరించాక 2014 నుండి కూడా భారతదేశం అనేక విషయాల్లో అంతర్జాతీయంగా పోటీ పడుతుంది అనేటువంటి విషయం మనంతా కూడా గమనించాం. 2014కు ముందు జరిగినటువంటి అభివృద్ధి, 2014 తర్వాత భారతదేశం పరిస్థితి మనమంతా కూడా పోల్చుకోవాల్సినటువంటి అవసరం. దేశంలో ఉన్నటువంటి అన్ని రంగాల్లో కూడా పెద్ద ఎత్తున ఈ 10 సంవత్సరాల కాలంలో, 11 సంవత్సరాల కాలంలో అభివృద్ధి చెందింది అనేటువంటి విషయంలో ఏమాత్రం కూడా అనుమానం లేదు. మోడీ గారి నాయకత్వంలో ప్రభుత్వం అనుసరించినటువంటి విధానాల ఆధారంగా ఈ రకంగా భారతదేశం అభివృద్ధి చెందింది అనేటువంటి విషయం మనం అందరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం. తెలంగాణలో 40 రైల్వే స్టేషన్, 2750 కోట్లు బడ్జెట్ కేటాయింపు రైల్వే స్టేషన్ ఆధునీకరణకు అమృత భారత్ స్టేషన్స్ పథకం.
అందరికీ అన్ని రాష్ట్రాల్లో కాక తెలంగాణ రాష్ట్రంలో ఈ 3 స్టేషన్లు వర్చువల్ గా ఓపెనింగ్ చేస్తున్నందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన మనస్ఫూర్తిగా వారికి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఏదైతే ఈనాడు వరంగల్, హైదరాబాద్ ఎలా అభివృద్ధి చెందుతుందో తెలంగాణ రాష్ట్రంలో దేశంలోనే ఒక ప్రధానమైన నగరాలు, దేశంలోనే కాదు ప్రపంచంలోనే ఒక ప్రధానమైన నగరాల్లో హైదరాబాద్ అభివృద్ధి చెందుతున్నట్లే తెలంగాణ రాష్ట్రంలో వరంగల్ కూడా చాలా ఇంపార్టెంట్ అయిన ప్లేసు. ప్రధానంగా ఈ కాజీపేటకు సంబంధించింది ఇటు సౌత్ కి ఇటు నార్త్ కి జంక్షన్ పాయింట్. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో డివిజన్ గా ప్రకటించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వికారాబాద్ కృష్ణా రైల్వే లైన్ కొత్త లైన్ని, కల్వకుర్తి మాచర్ల నూతన రైల్వేని, డోర్నకల్లు గద్వాలు ఈ 3 కొత్త లైన్లతో పాటు మహానగరమైన హైదరాబాద్ నగరానికి మెట్రో రైలు RRR కి ప్యారలల్ గా ఒక రైల్వే లైన్ కూడా కేంద్ర ప్రభుత్వం సహకారం, గౌరవ పెద్దలు ప్రధానమంత్రి గారు మోదీ గారు, ఇక్కడ ఈ రాష్ట్ర ఎమ్మెల్యేలు ఎంపీలు ఉన్నారు, వారితో పాటు కేంద్ర మంత్రివర్యులు కూడా ఉన్నారు. తప్పకుండా కేంద్ర ప్రభుత్వం సహకరిస్తుందని మనస్ఫూర్తిగా రాష్ట్ర ప్రభుత్వ పక్షాన కోరుకుంటూ మరొక్కసారి ఈ మూడు రైల్వే స్టేషన్సే కాకుండా ఇందాక అధికారులు, రైల్వే అధికారులు చెప్పినట్లు ఇంకా 17 స్టేషన్లు శాంక్షన్ చేశాం. అవి కూడా వివిధ దశల్లో ఉన్నాయి. వాటిని కూడా తొందరలో ప్రారంభించుకుంటున్నామని చెప్పారు. తప్పకుండా వారిని మనస్ఫూర్తిగా కేంద్ర ప్రభుత్వాన్ని, మోదీ గారిని రాష్ట్ర ప్రభుత్వ పక్షాన అభివృద్ధి విషయంలో మనస్ఫూర్తిగా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.